అందరికీ నమస్కారం. ప్రభో కరుణించు కవిత రచన రాఘవ మాస్టారు కేదారి. ఎడారి హృదయం. నా హృదయం జ్ఞానపు చినుకులు లేక తడారిపోయింది. నా హృదయం విజ్ఞానపు వెలుగులు లేక గాఢ తిమిరాల మునిగిపోయింది. నా హృదయం ప్రజ్ఞారాగాలు లేక అహంకార పొరల పాషాణమయ్యింది. నేను నా వారు, నాకు నా వారికే అనే స్వార్థపు బంధనాలతో నా హృదయం భగ్నమైనది. బేటల వారి దగ్ధమై ఉన్నది. డబ్బు జబ్బుల నిండిన అజ్ఞానామృతం నాకు వద్దు. ప్రేమ కరుణ నిండిన విజ్ఞానపు హలాహలమే ముద్దు. నీవు వర్షించి చాలా కాలమైనది. నీ చల్లని చూపుల చినుకుల కోసం పడిగాపులు కాస్తున్నాను. నిరాశతో క్రూరంగా నా హృదయాన్నెందుకు మండిస్తావు? మృత్యువు వలె అజ్ఞాన తెరల నల్లని ఆకాశం ఉగ్రరూపంలో ఉంది. ప్రభు, ఇకనైనా నీ కరుణామయ ప్రభంజనాలతో ధర్మార్థ కామములకు కళ్ళెములు లాగించి ఆ విమల మేఘాలను నాపైకి పంపించు. ఆకాశంపై మమతల మెరుపు కొరడాలను ఝుళిపించు. నాపై నీ ప్రేమ జల్లును కురిపించు. నిశ్శబ్దంగా అంతటా కమ్ముకున్న ఈ మానవ అహంకార బడబాగ్నిని చల్లార్చు. నన్ను అద్వైతంలో నీ నిర్వాణ మార్గంలోకి అనుమతించు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సహజ కవి రాఘవ మాస్టారు కేదారి. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.